అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియో వీడియోలో igot karmayogi platform అందించే మిషన్ కర్మయోగిని అర్థం చేసుకోవడం అనే కోర్సుకు సంబంధించిన ప్రశ్నలకు సమాధానాలు చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, మిషన్ కర్మయోగి యొక్క డెబ్బై ఇరవై పది సూత్రంలో డెబ్బై శాతం భాగం దేనిని సూచిస్తుంది? శిక్షణా కార్యక్రమంలో డెబ్బై శాతం దృష్టి వాస్తవ ఉద్యోగ కార్యకలాపాలకు అద్దం పట్టే అనుభవాత్మక అంశాలపై ఆధారపడి ఉండాలి. సెకండ్ క్వశ్చన్, కర్మయోగాన్ని అభ్యసించడం వల్ల కలిగే ప్రభావానికి సంబంధించిన సమగ్ర వివరణ ఈ క్రింది వాటిలో ఏది? నా ఆధ్యాత్మిక పరి పరిణామం ఇతరుల సేవలో పెనవేసుకున్నదని గ్రహించడానికి కర్మయోగం నాకు సహాయపడుతుంది. థర్డ్ క్వశ్చన్, భారత ప్రభుత్వ కార్యదర్శికి ఈ క్రింది వాటిలో ఏది వర్తిస్తుంది? నా నైపుణ్యాలను అప్గ్రేడ్ చేసుకోవడానికి, రోల్ మోడల్గా ఉండటానికి మరియు బృందాన్ని నడిపించడానికి, బృందానికి నాయకత్వం వహించడానికి, అలాగే వికసిత్ భారత్ యొక్క విజన్కు దోహదపడటానికి నాకు ఈ శిక్షణ అవసరమవుతుంది అనేది answer. Fourth question, mission Karmayogi నాకు ఎలాంటి అవకాశాలను సృష్టిస్తుంది? మిషన్ కర్మయోగి నేను భవిష్యత్తులో సిద్ధంగా ఉండటానికి మరియు పౌరులకు మెరుగైన సేవలను అందించడానికి కృత్రిమ మేధ మరియు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం నేర్చుకోవడానికి అవకాశాలను సృష్టిస్తుంది. This is the answer. Fifth question, mission Karmayogi N P C S C B National Programme for Civil Service Capacity బిల్డింగ్లో కెపాసిటీ బిల్డింగ్ కమిషన్ పాత్ర ఏంటి? సిబిసి మిషన్ కర్మయోగి యొక్క హృదయం మరియు ఆత్మ లాంటిది. చురుకైన, పౌర కేంద్రీకృత మరియు భవిష్యత్తులో సిద్ధంగా ఉన్న ప్రజాసేవను నిర్మించడానికి సిబిసి అనేది నాలెడ్జ్ థింక్ ట్యాంక్ అన్నమాట. సిక్స్త్ క్వశ్చన్, నా మంత్రిత్వ శాఖ లేదా విభాగం లేదా సంస్థ మధ్య జీవితకాల అభ్యాస సంస్కృతిని నేను ఎలా ప్రోత్సహించగలను? నేను పూర్తి చేసే కోర్సుల నుండి నేర్చుకున్న విషయాలను పంచుకోండి మరియు నా పనిని బాగా చేయడానికి ఇది నాకు ఏ విధంగా సహాయపడుతుంది? ఎం లేదా డి లేదా ఓ వద్ద వారపు లేదా పాక్షిక అధికారిక మరియు లేదా అనధికార అనధికారిక అభ్యాస గంటలలో నిమగ్నమవ్వండి. These two are the answers. Seventh question, పాత్ర ఆధారిత విధానం నియమ ఆధారిత విధానానికి విరుద్ధంగా ఉందా?
కాదు. పాత్ర ఆధారిత విధానం మరియు నియమ ఆధారిత విధానం రెండూ సరైనవే. ఉద్యోగం నిర్వహించే వైఖరిలో రెండు విధానాలు భిన్నంగా ఉంటాయి. One more answer. లేదు. పాత్ర ఆధారిత విధానం నియమ ఆధారిత విధానాన్ని కలిగి ఉంటుంది మరియు ఒక అధికారి నియమాలను సాకుగా ఉపయోగించకుండా పనితీరుకు వీలుగా ఉపయోగించుకునేలా నిర్ధారిస్తుంది. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, క్రియాత్మక సామర్థ్యం అంటే ఏంటి? సంస్థ యొక్క కార్యాచరణ అవసరాలను తీర్చగల సాధనాలను ఉపయోగించే సాంకేతిక నైపుణ్యాలు మరియు సామర్థ్యం. One more answer. పనులను సమర్థవంతంగా నిర్వహించడం కొరకు డిజిటల్ సిస్టమ్లు మరియు ఇతర సాంకేతిక సాధనాలను సమర్థవంతంగా ఉపయోగించడం. నైన్త్ క్వశ్చన్, పని ప్రదేశాన్ని పనితీరుకు అనుకూలంగా మార్చగల మార్గాలు ఏమిటి? డీ సైలోయిజేషన్ను ప్రోత్సహించడానికి ఖాళీలను సృష్టించడం కొరకు డిజైన్ యొక్క శాస్త్రాన్ని ఉపయోగించండి. ఆరోగ్యకరమైన పని ప్రదేశాలకు ప్రాప్యతను ధృవీకరించడం కొరకు పని చేయడానికి సరైన గాలి, వెలుతురు ఉండే బహిరంగ ప్రదేశాలను కలిగి ఉండాలి. చర్చ మరియు సంభాషణ మరియు అభ్యసనను ప్రోత్సహించడానికి చర్చా ప్రాంతాలను కలిగి ఉండాలి. These three options are right. Tenth question, Viksit భారత్ను సృష్టించడానికి చార్ సంకల్పాలు ఏంటి? సో వికాస్, గర్వ్, కర్తవ్య, ఏకత. Third option is the right answer. So last question, civil service training institute యొక్క అధ్యాపకులు ఐగాట్కి ఏ విధంగా దోహదం చెయ్యవచ్చు? సిబిసి యొక్క ప్రమాణాలు మరియు విషయ క్వాలిటీ ఫ్రేమ్వర్క్కు అనుగుణంగా వారి నైపుణ్యాన్ని సారీ సిబిసి యొక్క ప్రమాణాలు మరియు విషయ క్వాలిటీ ఫ్రేమ్వర్క్కు అనుగుణంగా వారి నైపుణ్యం ఉన్న ప్రాంతంలో స్వీయ వేగవంతమైన ఆన్లైన్ లెర్నింగ్ విషయం సృష్టించండి మరియు ఐగాట్లో అప్లోడ్ చేయండి అనేది వన్ ఆప్షన్. తర్వాత వారి శిక్షణా కార్యక్రమంలో కొంత భాగాన్ని భర్తీ చేయడానికి ఐగాట్ విషయం ఉపయోగించండి మరియు కోర్సుల ప్రయోజనంపై ఐగాట్ బృందంతో అభిప్రాయాన్ని పంచుకోండి. So these two are answers. So అన్ని ప్రశ్నలకు సమాధానాలు రాశాము, సరైనవని అనుకుందాం. Now let us check our status.
Ninety one percent pass అండి. వన్ క్వశ్చన్ మిస్ అయింది. What it is? So question four, mission Karmayogi నాకు ఎలాంటి అవకాశాలను సృష్టిస్తుంది? ఈ మల్టీ answers ఉండేటి కొంచెం మిస్ అవుతూనే ఉంటాయి. ఎనీహౌ మనకి sixty percent of answers need to generate certificate కాబట్టి module ఫినిష్ చేసుకుందాం. Thank you all అండి.